Next rider take position. Come on Teja, come on Teja, push చేయాలా. ఒకటి రెండు అడుగులు మాత్రమే గమ్యానికి. Very good, very good, very good.
అందరిలాగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేయలేదు, సరికొత్తగా ఉపాధిని సృష్టించుకున్నాడు సత్యసాయి జిల్లాకు చెందిన చంద్రమౌళి అనే కుర్రాడు. వాళ్ళ నాన్న పవర్ డిపార్ట్మెంట్లో లైన్మెన్గా పనిచేసేది చూసి ఇన్స్పైర్ అయ్యాడు. అదే డిపార్ట్మెంట్లోనే ఉపాధి మలుచుకున్నాడు చంద్రమౌళి. లైన్మెన్ ఉద్యోగాలు పొందాలంటే ఖచ్చితంగా పోల్ ఎక్కడం రావాలి, దిగడం రావాలి. చాలామందికి అది కష్టసాధ్యం. అలాంటి వారి కోసమే ఈ పవర్ పోల్. ఇక్కడ శిక్షణ తీసుకుంటే ఉద్యోగం వచ్చేంత వరకు పోల్ ఎక్కడం, సైకిల్ తొక్కడం, ఎగ్జామ్ ప్రిపరేషన్ ఎలా అవ్వాలో ఉద్యోగం వచ్చేంత వరకు శిక్షణ. ఒక్కో విద్యార్థికి ఎనిమిది వేల రూపాయలు తీసుకుంటానంటున్న చంద్రమౌళితో లోకల్ ఎయిటీన్ అందిస్తోంది ప్రత్యేక కథనం.
నా పేరు చంద్రమౌళి. మనం పవర్ వాలా పోల్ క్లైంబింగ్ నుంచి మాట్లాడుతున్నాం. మనం పవర్ వాలా పవర్ క్లైంబింగ్ అని చెప్పేసి మన కదిరి అంటే సత్యసాయి జిల్లా నుంచి మన కదిరి ప్రాంతంలో పవర్ వాలా పోల్ క్లైంబింగ్ సెంటర్ అని చెప్పేసి మనము పోల్ క్లైంబింగ్ అనేది నేర్పించడం జరుగుతుంది. జూనియర్ లైన్మెన్కి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు జూనియర్ లైన్మెన్ ఆస్పిరెంట్స్కి మనం దగ్గరుండి కోచింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది మన కదిరిలో. కదిరి ప్రాంత పరిసర ప్రాంతాల్లో ఉన్న ఐటీఐ కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఎలక్ట్రీషియన్ కంప్లీట్ చేసిన విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు తెలియజేయడం ఏమనగా, దగ్గరలో ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్ రానుంది. రానున్న నోటిఫికేషన్కి సంసిద్ధమవుతున్న విద్యార్థులందరికీ పవర్ వాలా పోల్ క్లైంబింగ్ నుంచి వామ్ welcome చెప్తున్నాం. ఎవరైతే ఐటీఐ ఎలక్ట్రీషియన్ చేసిన విద్యార్థులు ఈ జూనియర్ లైన్మెన్ యొక్క నోటిఫికేషన్కి అర్హులు అనమాట. ఈ అర్హతని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా పవర్ వాలా పోల్ క్లైంబింగ్ నుంచి మనం మనవి చేస్తున్నాం. మన దగ్గర విద్యార్థులు కూడా ప్రీవియస్గా ఉన్న వాళ్ళు కూడా మన దగ్గర నేర్చుకున్నారు. పవర్ వాలాలో పోల్ క్లైంబింగ్ ఎట్లా చేయాలా, ఎలక్ట్రికల్ హౌస్ వైరింగ్ ఎట్లా చేయాలని చెప్పేసి మనం ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ కూడా మన దగ్గర చాలామంది విద్యార్థులు దూరం నుంచి ప్రాంతాల నుంచి కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, మన గుంటూరు, రాజమండ్రి ఇక్కడి నుంచి విద్యార్థులు కూడా ఇక్కడ వచ్చి మన కదిరి ప్రాంతంలో పవర్ వాలా పోల్ క్లైంబింగ్లో క్లైంబింగ్ అనేది నేర్చుకుంటున్నారు. జూనియర్ లైన్మెన్ కోచింగ్ అనేది మన పవర్ వాలా పోల్ క్లైంబింగ్ నుంచి మనం ఇవ్వడం జరుగుతుంది. మరి చీరాలలో వచ్చేసరికి కొంతమంది దగ్గర కూడా పోల్ క్లైంబింగ్ ఉన్నది. ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ అనేది ఇంతవరకు ఎవరు కండక్ట్ చేయలే. మన కదిరి ప్రాంతంలో మనం మొట్టమొదటిగా మన ప్రాంతంలో మనం పెట్టడం జరిగింది. ఒక థర్టీ నుంచి థర్టీ థౌజండ్ వరకు, థర్టీ నుంచి థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు ఛార్జ్ చేయడం జరుగుతుంది బయట ఉన్న వ్యక్తులు. కానీ మనము ఉద్దేశించి మనం ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు చెప్పిండేది ఒకటే, చెప్పింది ఏమంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మనం చదువును అందించాలా, మన వంతు చదువు అందించాలా. కాబట్టి మనం చదువుతో పాటు ఒక విద్యార్థులకి స్కిల్ స్కిల్ అనేది నేర్పించడం జరుగుతుంది. స్కిల్ ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళు భవిష్యత్తులో ఎక్కడైనా బతకచ్చు. ఇక్కడే దూరం నుంచి వచ్చిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి హాస్టల్ వసతి ఇక్కడే ఉంది. రెండు వేల రూపాయలు చెల్లించినట్లయితే వాళ్ళు నోటిఫికేషన్ ఎప్పుడైనా రావచ్చు. నోటిఫికేషన్ సెలెక్షన్ మీరు ఇంకో వారంలో సెలెక్షన్ ఉంది అనేంతవరకు ఇక్కడే స్టే చేయొచ్చు. రెండు వేల రూపాయలు మాత్రమే మనం ఛార్జ్ చేస్తాము. మా నాన్నని చూడడము, మేము ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకోవడము, మా నాన్న మా ఇంట్లో వాళ్ళంతా ఎలక్ట్రికల్ వర్క్ చేస్తారు. కానీ మా ఇంట్లో వాళ్ళకి మనం ఎలక్ట్రికల్ వర్క్ చేయడం ఇష్టం లేదు. కానీ ఇంట్లో వాళ్ళు మనమే బలవంతం చేసి స్కిల్ ఉంటే బాగుంటుంది, సమాజం ఏం చెప్పినా కానీ పట్టించుకోకూడదు, నేను కూడా మీతో పాటు వర్క్కి వస్తానని చెప్పేసి మా నాన్నతో నేను అడగడం జరిగింది. Very good, very good, very good, very good, స్లోగా, very good, స్లోగా, very good, nice climbing, nice climbing.
నా పేరు రాహుల్, అనంతపురం నుంచి వచ్చాను. ఈడ ప మన power వాళ్ళ pole climbing centre పెట్టాడు మన అన్న. ఈడైతే ట్రైనింగ్ అయితే చాలా బాగుంది. ట్రైనింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మంచిగా నేర్పిస్తున్నారు.
Next right up to check position.
physical fitness మనం నేను అ- అనంతపురం నుంచి వచ్చాను. హాస్టల్లో ఉండాల్సిందంటే హాస్టల్ మొత్తం రూమ్స్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు, ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. పొద్దున్న ఫైవ్ థర్టీ టు ఎయిట్ వరకు ఫిట్నెస్ ఉంటుంది. మళ్ళీ పోల్ క్లైంబింగ్ ఉంటుంది, రన్నింగ్ ఉంటుంది, ప్రతి ఒక్కటి చేపిస్తున్నాడు అన్న అయితే మంచిగా చేపిస్తున్నాడు.